మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. నీ కొడుకుని, నీ మనవరాలు కీర్తిని అసలు నీకు కాకుండా చేస్తుంది, నిన్ను అందరికీ దూరం చేస్తుంది ఆ కౌశికి అని ఆదిలక్ష్మికి వైజయంతి ఏవంటివి చెప్తూ ఉంటుంది. బిడ్డ దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో ఆ కౌశికి అలా అర్థమయ్యేలా చేస్తాను అని ఆదిలక్ష్మి నేరుగా కీర్తిపాప దగ్గరికి వెళ్ళి గార్డెన్లో కీర్తిపాప ఆడుకుంటున్నప్పుడు ఇలా రా అంటూ ఆదిలక్ష్మి అంటుంది. ఏంటి అని కీర్తి పాప సైగ చేస్తుంది. తర్వాత చెప్తాను, ముందు నాతో రా అని ఆదిలక్ష్మి తీసుకువెళ్తూ ఉంటుంది. వైజయంతి చాలా సంతోషంగా లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడే సుధాకర్ దీవిస్తూ వైజయంతి ఎక్కడ అని చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే వైజయంతి కూడా అక్కడికి వచ్చి వచ్చేసాను లబ్బా అని వైజయంతి కూడా బొట్టు పెట్టి గాజులు వేసి కౌశికిని ఆశీర్వదిస్తూ ఉంటుంది. తర్వాత దాత్రి కేదార్లు కౌశికి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. దాత్రి కూడా కౌశికి బొట్టు పెట్టి గాజులు వేస్తూ ఉంటుంది. నిషి, యువరాజ్ మీరు కూడా రండి అని దాత్రి చెప్తూ ఉంటుంది. నిషి కూడా కౌశికి బొట్టు పెట్టి గాజులు వేసి నిషి యువరాజ్ ఇద్దరు కూడా కౌశికి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. వదిన, నేను అక్కడి వరకు రాలేను, కానీ ఇక్కడి నుంచే మీ ఆశీర్వాదం నాకు ఇవ్వండి అని బోచి అంటాడు. నేను వెళ్ళి కీర్తిని తీసుకొస్తాను అని మాధురి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఇక్కడ ఏదో జరుగుతుందనుకుంటే అందరి ముఖాల్లో సంతోషాన్ని చూడాల్సి వస్తుంది అని నిషి అంటూ ఉంటుంది. ఇది తుఫాను ముందు వచ్చే ప్రశాంతత అమ్మి అని కాసేపట్లో ఆదిలక్ష్మి సృష్టించే సునామీ చూస్తావు కదా అని వైజయంతి చెప్తూ ఉంటుంది. నిషి అవునా అంటూ అనుకుంటుంది. అప్పుడే మాధురి పరిగెత్తుకుని వచ్చి అక్క కీర్తి పాప కనిపించట్లేదు అని చెప్తూ ఉంటుంది. కీర్తి కనిపించకపోవడం ఏంటి, ఎక్కడో ఆడుకుంటూ ఉంటుంది చూడు అని కేదార్ చెప్తూ ఉంటాడు. నేను మొత్తం చూశాను, కనిపించట్లేదు అని మాధురి చెప్తుంది. వదిన మీరు కంగారు పడకండి, నేను వెళ్ళి చూసొస్తాను అని కేదార్ కేదార్ అన్నయ్య పద అని దాత్రి చెప్తూ ఉంటుంది. అందరూ వెతికి అందరూ ఒక చోటికి వస్తారు. కనిపించిందా కేదార్ అని దాత్రి అంటుంది. లేదని కేదార్ చెప్తాడు. అప్పుడే నిషి కనిపించింది కీర్తి ఒకటి కాదు, ఆదిలక్ష్మి కూడా కనిపించట్లేదు అని నిషి అంటుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవును పాప కూడా అమ్మ కూడా ఎక్కడ కనిపించట్లేదు అని సురేష్ చెప్తూ ఉంటాడు. అంటే ఆదిలక్ష్మి గారు కీర్తిని తీసుకువెళ్ళరా అని సుధాకర్ అంటాడు. లేదు అత్తయ్య ఎప్పటికీ అలాంటి పని చేయదు అని కౌశికి అంటుంది. ఎందుకు చేయరమ్మి, ఆ ఎమ్మి బిడ్డ వాళ్ళ నాయన్ని చంపి నీ పేరు చెప్పలా, దాన్ని నీ మీదకి నెట్టేశారు కదా అని వైజయంతి అంటుంది. తనకి దూరమైన సంతోషాన్ని మీ ముఖంలో చూడలేక కీర్తిని తీసుకుపోయి ఉండొచ్చు కదా అని నిషి అంటుంది. అయ్యుండొచ్చు వదిన, బాధలో కోపంలో మనిషి విచక్షణ రహితం విచక్షణరహితంగా ప్రవర్తిస్తాడు. తనకు లేని సంతోషాన్ని పక్క పక్క వాళ్ళకు కూడా రాకూడదని చేసుండ చేసినా చేసుండొచ్చు అని దాత్రి చెప్తూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకక్క, మేము వెళ్ళి తీసుకొస్తాం అని కేదార్ పదదాత్రి అని అంటాడు. దాంతో దాత్రి కేదార్ ఇద్దరు కూడా పరుగులు పెడుతూ ఉంటారు. సురేష్ నేను ఇక్కడ ప్రశాంతంగా ఉండలేను, మనం కూడా వెళ్ళి వెతుకుదాం అని కౌశికి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ సురేష్ నన్ను కూడా తీసుకువెళ్ళు అని కౌశికి అంటుంది. రా కౌశికి వెళ్దాం అని సురేష్ కౌశికి కూడా కారులో బయలుదేరుతూ ఉంటారు.
అమ్మే కౌశికి, మేం కూడా ఇంకో కారులో వచ్చి వెతుకుతాంలే అని వైజయంతి చెప్తూ ఉంటుంది. అబ్బోడా నువ్వు ఇక్కడే ఉండు, వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టి పంపించు అని వైజయంతి చెప్ చెప్తుంది. వెళ్ళి అందరూ భోంచేయండి అని సుధాకర్ చెప్తాడు. నిషి వైజయంతి ఒక కారులో బయలుదేరుతూ ఉంటారు. అత్తయ్య అన్నీ కలిసి వస్తాయి, ఈరోజే కౌశికి ప్రెగ్నెన్సీ కూడా పోగొట్టేద్దాం అని నిషి అంటుంది. అలాగే అమ్మి అలాగే అని నువ్వు ముందు కారు కారు పోనివ్వు అని వైజయంతి అంటుంది. తర్వాత ఆదిలక్ష్మి కీర్తిని తీసుకొని ఆటోలో వెళ్తూ ఉంటుంది. కౌశికి ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. సురేష్ ఏమో కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ధాత్రి కేదార్లేమో బైక్లో వెళ్తూ ఉంటారు. బాబు త్వరగా ఆటోని బస్టాండ్కి పోనివ్వు అని ఆదిలక్ష్మి తొందర పెడుతూ ఉంటుంది. ఇంతకన్నా స్పీడ్గా వెళ్ళలేమమ్మా, ఎందుకంటే రోడ్డు సరిగా లేదు అని ఆటో డ్రైవర్ చెప్తూ ఉంటాడు. అయ్యో ఈ పాటికే నేను కీర్తిని తీసుకొచ్చానని వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆదిలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే సురేష్ మాటి మాటికి ఆదిలక్ష్మికి ఫోన్ కాల్ చేస్తూ ఉంటాడు. వీడు నాకు కాల్ చేస్తున్నాడు అంటే ఆదిలక్ష్మి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యో వీళ్ళకి తెలిసిపోయినట్టుంది, అందుకే ఇలా ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. బాబు త్వరగా ఫోన్ ఇవ్వు, కనీసం వేరే రూట్లోనైనా తీసుకువెళ్ళు, నీకు డబ్బులు ఎక్కువ ఇస్తానయ్యా అని ఆదిలక్ష్మి చెప్తూ ఉంటుంది. అలాగేనని ఆటో డ్రైవర్ అంటాడు. తర్వాత ధాత్రి కూడా ఆదిలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అయితే ఆదిలక్ష్మి మాత్రం ఎవరి ఫోను తీయదు. కీర్తి పాప ఎక్కడికి వెళ్తున్నామని అడుగుతూ ఉంటుంది. కాసేపు సైలెంట్గా ఉండు అని ఆదిలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు ఈ ఆదిలక్ష్మి గారు కీర్తిని ఎందుకు తీసుకువెళ్ళినట్టు ధాత్రి అని బైక్ డ్రైవింగ్ చేస్తున్న కేదార్ ధాత్రిని అడుగుతుంటాడు. నిషి చెప్పిందే కరెక్ట్ అయి ఉంటుంది. ఆవిడికి తన కూతురు దూరమైంది కదా, ఆ బాధ ఎలా ఉంటుందో కౌశికి వదిన కూడా తెలియచెప్పాలని ఇలా చేస్తూ ఉంటుంది అని ధాత్రి చెప్తూ ఉంటుంది. ఇక నిషి కార్ డ్రైవ్ చేస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అబ్బా, ఒకవైపు కౌశికి వదిన ఏడుపు, ఇంకోవైపు జగదాత్రి ముఖంలో కంగారు. ఇది కదా అత్తయ్య మనకు కావలసిన సంతోషం అని నిషి అంటూ ఉంటుంది. అసలు ఆ యమ్మి కడుపుని పోగొట్టాలి, ఆ యమ్మ కడుపుని పోగొట్టకపోతే మనకి భవిష్యత్తే ఉండదు అని వైజయంతి అంటూ ఉంటుంది. అదే కదా అత్తయ్య మనం చేయబోతున్నది అని నిషి అంటుంది. కౌశికి ఏడవ కౌశికి, అమ్మకు కీర్తి అంటే చాలా ఇష్టం, కీర్తికి హాని అయితే తలపెట్టదు, నువ్వు ధైర్యంగా ఉండు అని సురేష్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ధాత్రి మళ్ళీ ఆదిలక్ష్మి కాల్ చేయడంతో ఆదిలక్ష్మి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. ఈవిడ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది కేదార్. అసలు ఈవిడికి ఈ ఊర్లో ఎవరూ తెలియదు కదా, స్టేషన్కి వెళ్ళి రైలు ఎక్కుదామనుకుంటే అది చాలా దూరం, ఎక్కువసేపు ఈ సిటీలో ఉండలేదు కాబట్టి ఖచ్చితంగా ఊరికే బయలుదేరి వెళ్తుంది, అంటే బస్టాండ్కి వెళ్తూ వెళ్ళి ఉంటుంది. కేదార్ బస్టాండ్కి వెళ్దాం పదా అని ధాత్రి చెప్తూ ఉంటుంది. ఆటో కాస్త ఆగిపోవడంతో ఏమైంది బాబు అని ఆదిలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ, ఆ ఆటో ఇప్పుడు రిపేర్ అవ్వడం చాలా కష్టం, దగ్గరలో రిపేర్ షాప్ కూడా లేదు, కాబట్టి మీరు వేరే ఆటో చూసుకొని వెళ్ళిపోండి అని అతను అంటుంటాడు. అప్పుడే ధాత్రి కేదార్లు బైక్లో రావడం గమనించిన ఆదిలక్ష్మి కీర్తిని నడిపించుకుంటూ అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటుంది. అప్పుడే ధాత్రి కేదార్లు ఆ ఆటో దగ్గరికి వచ్చి, బాబు ఈ ఫోటోలో ఉన్న పాపని ఎక్కడి నుంచి చూసావా అని కీర్తి పాప ఫోటో చూపిస్తూ అడుగుతూ ఉంటారు.
చూశాను మేడం, ఇందాక నా ఆటోలోనే ఎక్కారు. నా ఆటో రిపేర్ కావడంతో బస్టాండ్కి వెళ్ళమని చెప్పాను. నాకు డబ్బులు ఇచ్చేసి వాళ్ళు బస్టాండ్కి బయలుదేరి ఇటుగానే వెళ్ళేవారు మేడం అని ఆటో అతను చెప్తూ ఉంటాడు. ఇక ధాత్రి కేదార్లు బైక్ని అక్కడే పెట్టేసి అక్కడి నుంచి పరుగులు పెడుతూ ఉంటారు. సురేష్ అక్కడ కేదార్ బైక్ ఆపేస్తున్నారు. ఆపేసే కారు అని కౌశికి కిందకి దిగి కేదార్ వాళ్ళ బైక్ ఎక్కడ ఉంది ఏంటి అని చూస్తూ ఉంటుంది. బహుశా అమ్మ కనపడిందేమో, అందుకే ఇక్కడి నుంచి వెతుకుతుంటే వెతుక్కుంటూ వెళ్ళారేమో అని సురేష్ అంటూ ఉంటాడు. అప్పుడే నిషి వైజయంతి కూడా అక్కడికి వస్తారు. ఏమైంది, ఎక్కడెందుకు ఆగారు అని వైజయంతి ప్రశ్నిస్తుంది. మేము వెతకడానికి వెళ్తున్నాం, ఇక్కడ కేదార్ బైక్ ఉందని వాళ్ళు చెప్తుంటారు. ఏందమ్మి కడుపుతో ఉండి నువ్వు అలా వెళ్తావా, ఎలా వెళ్తావు, ఇక్కడే ఉండు, అబ్బి ఉన్నాడు కదా పోవడానికి అని వైజయంతి అంటుంది. నువ్వు ఇక్కడే ఉండు కౌశికి అని సురేష్ అక్కడి నుంచి పరుగులు పెడుతుంటాడు. అప్పుడే ఆదిలక్ష్మి కీర్తిని తీసుకొని ఒక చెట్టు దగ్గరికి దాక్కుని ఉంటుంది. ధాత్రి కేదార్లు అక్కడ నిలబడి, పిన్ని మీరు ఎక్కడో ఎక్కడైనా నిలబడి ఉంటే బయటికి రండి, మీరు కావాలని చేయలేదు, మేము కౌశికి వదినకి నచ్చ చెప్తాము, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం, ప్లీజ్ బయటికి రండి అని ధాత్రి కేదార్లు అరుస్తూ చెప్తూ ఉంటారు. ఆదిలక్ష్మి వాళ్ళని గమనిస్తూనే చెట్లలో నుంచి చూస్తూ ఉంటుంది. అమ్ము, ఇప్పుడు కనుక నేను వీళ్ళ కంట పడ్డానంటే కౌశిక్ నన్ను ఖచ్చితంగా పోలీసులకు పట్టిస్తారు, వీళ్ళకంట అస్సలు పడకూడదు అని ఆదిలక్ష్మి అనుకుంటుంది. ఎక్కడ ఆదిలక్ష్మి కీర్తి కనిపించకపోవడంతో ధాత్రి కేదార్ అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళి మళ్ళీ వెతుకుతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోగానే రా వెళ్దాం అని ఆదిలక్ష్మి కీర్తిని తీసుకొని హడావిడిగా చెట్ల నుంచి వెళ్తూ ఉంటుంది. అయితే ఇద్దరి కాళ్ళకి ఒక కర్ర తగలడంతో చెరొక వైపు కింద పడిపోతూ దొర్లుకుంటూ దూరంగా పడిపోతారు. కీర్తి ఏమో పుట్ట దగ్గర పడిపోతుంది, ఆదిలక్ష్మి ఇంకో వైపు పడిపోయి ఉంటుంది. కౌశికి ఏడుస్తూ నిలబడి ఉంటుంది. అత్తయ్య పనిలో పనిగా ఇప్పుడే ఏదో ఒకటి చేసి కౌశికి వదిన కడుపు పోగొట్టామనుకో పని పూర్తయిపోతుంది అని నిషి అంటుంది. అవునమ్మే అని వైజయంతి అంటుంది. కౌశికి వై ఆదిలక్ష్మి కింద పడిపోయి పైకి లేచి కీర్తి ఎక్కడా అని చూసుకుంటూ ఉంటే ఇంకొక వైపు కీర్తి పాప పడిపోయి ఉండడం చూసి ఆదిలక్ష్మి ఎక్కడ కూడా కీర్తి కనిపించదు. సరే అని ఆవిడ అక్కడి నుంచి లేచి మళ్ళీ రోడ్డు దగ్గరికి వచ్చి నడుస్తూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే ధాత్రి ఆదిలక్ష్మిని చూసి, పిన్నిగారు కీర్తి ఎక్కడ, మిమ్మల్ని అడుగుతున్నది, చెప్పండి చెప్పండి అని నిలదీస్తూ ఉంటుంది. ఇంకోవైపు కీర్తి దగ్గరికి పాము వస్తూ ఉండటంతో కీర్తి టెన్షన్ పడుతూ ఉంటుంది.